Hi friends, welcome back to my channel. మీరు ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన జీవితంలో మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. వాటిని తెలుసుకుని ఆ నియమాలను పాటిస్తే మీ ఇంటికి ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా కంటినీరు పెట్టుకోరాదు. ఇది పుట్టింటికి మరియు మెట్టినింటికి దారిద్ర్యం తెచ్చిపెడుతుంది. అలాగే పెళ్ళి అయిన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి మంచిది కాదట. మంగళవారం, శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. అలాగే పెళ్ళైన స్త్రీలు గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయను కొడితే తమ గర్భసంచి జారిపోయే అవకాశాలున్నాయి. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్ళు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ అసలు అలా చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాలి. పొడిబారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని శాస్త్రవేత్తలు, పండితులు చెప్తున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు క్షవరం చేయించుకోరాదు. అలాగే గోర్లు తీయకూడదు. భోజనం తినేటప్పుడు ఎవరైనా తుమ్మితే చేయి కడిగి మళ్ళీ తినాలి. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటును కూడా కింద పడకూడదు. వాటిని కింద పడినట్లయితే వాటిని పూజకి ఉపయోగించకూడదు. పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుంది. ఆదివారం రోజున నీలం రంగు దుస్తులను అలాగే నలు నలుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. ఆ రంగులు శనీశ్వరుడికి సంబంధించినవి. ఆదివారం ఈ రంగు వస్త్రాలను ధరించడం వల్ల మీ జీవితంలో దురదృష్టం వెంటాడుతుంది. ఆదివారం రోజున ఎవరైనా సరే తెలియని వ్యక్తి మీకు తీపి ఆహార పదార్థాలను ఇస్తే వాటిని అస్సలు తినవద్దు. శనివారం రోజున నూనెను కొనకూడదు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం శనివారం నాడు ఏదైనా జంతువుకి బెల్లం తినిపిస్తే మీకున్న దురదృష్టం కూడా అంతా అదృష్టంగా మారుతుంది. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడరాదు. దేవుని పటాలను శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు.
దీపారాధన చేసే సమయంలో దీపం కుంది కింద ఒక చిన్న పళ్ళెం పెట్టి.
ఆ పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు.
పూజ చేసే సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టుకొని తప్పనిసరిగా పూజ చేయాలి. అలా పెట్టుకోకుండా పూజలు చేయరాదు. శనివారం రోజు మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలి. శనివారం రోజు నాడు మాత్రమే శుభ్రం చేస్తే ఇలా ధన సమస్యలు తీరుతాయి. కొంతమంది భక్తులు ఆలయంలో ప్రవేశించగానే ప్రదక్షిణలు చేయకుండా నేరుగా గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ముందుగా ఆలయానికి ప్రదక్షిణలు చేసి ఆ తర్వాతే దైవ దర్శనానికి లో లోనికి ప్రవేశించాలి. భగవంతుని ఎదుట మన కష్టాలు చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. పూజ పూర్తయిపోయిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం ఆరు దాటాక అపశకునాలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి. అదే మంచి మాటలు మాట్లాడితే మీకంతా మంచే జరుగుతుంది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. ఏదైనా అమ్మవారి ఆలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టే రావాలి. మరణానికి సంబంధించిన విషయాలు గుడిలో మాట్లాడకూడదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. అయితే ఈ గొడవ ఎప్పుడు పెద్దదవుతుందో తెలియదు. ఏ సమస్య వచ్చినా శుక్రవారమే పోరాటానికి దిగవద్దు. శుక్రవారం నాడు గొడవ జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టదు. ఈ రోజున గొడవ పడినట్లయితే ఎప్పటికైనా మీరిద్దరు విడిపోయే అవకాశం ఉంది. శుక్రవారం మాంసాహారం తినరాదు. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోవడము, కాలు ఆడిస్తూ కూర్చోవడం వంటి పనులు చేయరాదు. అలాగే స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదంట. మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. అప్పుడే మీరు చేసే పూజకి పుణ్యం దక్కుతుంది. పెళ్ళైన మహిళలు రాత్రి పడుకునే ముందు గాజులు, తాళిని తీసి పక్కన పెట్టకూడదు. అలాగే మహిళలు వేసుకునే తాళిబొట్టులో పినీసులను ఉంచకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం తమ హృదయం కిందకు వచ్చేలా చూసుకోవాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారట. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు రాళ్ల ఉప్పును కొనండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అలాగే భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చునే భోజనం చేస్తున్నారు. కానీ మంచం పైన కూర్చుని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చుని భోజనం చేయకండి.
ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీదే లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీదనో టీవీ తదితర వాటి మీదనో లగ్నం చేయటం వల్ల మంచి ఫలితాలు రావు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు. మనం పాటించాల్సిన కనీస నియమాలు ఇవన్నీ. పాటించకుండా మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఈ వీడియో తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.